గత కొన్ని రోజులుగా Annadata Sukhibhava అనే పథకం రైతన్నలను కలవరపెడుతున్నది. రైతన్న ఖాతాల్లోకి ఎప్పుడు నగద జమ అవుతుందా అని రోజులు లెక్క పెడుతున్న రైతన్నలకు ఒక్కసారిగా ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. కానీ Annadata Sukhibhava మాకు అందుతుందా లేదా అన్న సందేహాలు ఉన్న ప్రతి రైతన్న లోకల్ ఎయిటీన్ స్క్రీన్ మీద ప్లే అయ్యే వీడియో ఒక్కసారి చూస్తే చాలు, రైతన్న సందేహాలు పూర్తి స్థాయిలో నివృత్తి కోసమే ఈ చక్కటి సందేహాన్ని వివరించారు.
నమస్కారం అండి. నా పేరు గీతా కుమారి. నేను బైరెడ్డిపల్లి మండల వ్యవసాయ అధికారిని. గత రెండు సంవత్సరాలుగా ఈ మండలంలో పనిచేయడం జరుగుతూ ఉంది. ప్రస్తుతం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రైతుల సంక్షేమ కోసం మొట్టమొదటిగా Annadata Sukhibhava పథకాన్ని అయితే సంబంధించి రైతులకు అమౌంట్ అయితే జమ చేయడం జరుగుతూ ఉంది. ఇది జూలై పద్దెనిమిదవ తేదీ పిఎం కిసాన్ అన్నదాత రెండు కలిపి ఏడు వేల రూపాయలు ప్రతి ఒక్క అర్హత ఉన్న రైతు ఖాతాకి డీబీటీ పద్ధతి ద్వారా జమ చేయడం జరుగుతుంది. ఇందులో ఏడు వేల రూపాయలు పిఎం కిసాన్ సంబంధించి రెండు వేల రూపాయలు, అన్నదాత సుఖీభవకు సంబంధించి ఐదు వేల రూపాయలు అయితే రైతు ఖాతాకి జమ అవుతుంది. ఏ రైతులకి ఈ Annadata Sukhibhava amount జమ అవుతుంది అనేది అర్హత జాబితాని ఈపాటికే మేము ఆర్ఎస్కే పరిధిలో, సచివాలయ పరిధిలో ప్రదర్శించడం జరిగింది.
ఒక్కసారి వింటే చాలు మీకు Annadata Sukhibhava పథకం వస్తుందా లేదా, ఒకవేళ రాకుంటే ఏం చేయాలి, మార్పు కోసం ఎన్ని రోజులు గడువు ఉన్నది, మీ ఖాతాలో ఎప్పుడు జమ అవుతున్నది, కేంద్ర ప్రభుత్వం ఎంత ఇస్తున్నది, రాష్ట్ర ప్రభుత్వం ఎంత ఇస్తున్నది అన్న విషయాలపై బైరెడ్డిపల్లి మండల ఏవో గీతాకుమారి చక్కగా లోకల్ ఎయిటీన్ ద్వారా వివరించారు.
ఈ జాబితాను ఒకసారి రైతులందరూ కూడా సరిచూసుకొని ఏమైనా గ్రీవెన్సెస్ ఉంటే జూలై పదమూడవ తేదీ లోపల మాకు గ్రీవెన్సెస్ పెట్టినట్లయితే దాన్ని సరిచేసి మీ అర్హతను సరిచూసుకొని మీ అర్హతను బట్టి మీకు ఈ Annadata Sukhibhava amount జమ చేయడానికి ప్రయత్నం జరుగుతుంది. దీనికి జూలై పద్దెనిమిదవ తేదీ లోపల మనం ఇవన్నీ కూడా కంప్లీట్ చేసుకోవాలి. దీనికి రైతులు మనమిత్ర వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా ఒక నెంబర్ తొమ్మిది ఐదు ఐదు రెండు మూడు సున్నా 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 తొమ్మిది ఈ వాట్సాప్ నెంబర్ ద్వారా కూడా మీ యొక్క అర్హతని చెక్ చేసుకోవచ్చు. మీ ఆధార్ నెంబర్ని స్టేటస్ అప్డేషన్లో చూసుకున్నట్లయితే మీ యొక్క ఎలిజిబిలిటీ ఉందా లేదా అని తెలుసుకుంటారు. ఇప్పటి వరకు అయితే మన మండలంలో ఎనిమిది వేల ఐదు వందల మంది యొక్క అర్హత అనేది నిర్ధారించడం జరిగింది. ఇందులో నూట నలభై రెండు మందికి ఇంకా ఈకేవైసీ పెండింగ్ ఉంది. ఇందులో రైతులు కొంతమంది బయట రాష్ట్రాల్లో నివాసం ఉండడం, అంటే ఆంధ్రప్రదేశ్లో సంబంధించిన ఆధార్ ఉండి బయట ఉన్న ఉన్నట్లయితే వాళ్ళు తొందరగా వచ్చి ఈ ఈకేవైసీ కంప్లీట్ చేసుకొని అన్నదాత సుఖీభవకి అర్హత పొందడానికి పొందగలరని మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాము. ఇప్పుడు మేజర్గా మనకు అనర్హత కింద కొన్ని తమ రైతుల యొక్క వివరాలు అయితే మనకు దాన్ని గ్రీవెన్స్లో అప్లోడ్ చేసుకోవాల్సి వస్తుంది. ఏ విధంగా అనర్హత తెలుసుకోవాలి అంటే ప్రతి ఒక్క రైతు కూడా మీ యొక్క పట్టదారు పాస్బుక్కి ఆధార్ ఖచ్చితంగా లింక్ ఉండాలి. అటువంటి వెబ్ల్యాండ్లో ఉన్నప్పుడే మీకు అర్హత ఉంటుంది. ఈ విధంగా మీ ఆధారు ఆ వెబ్ల్యాండ్లో ల్యాండ్కి లింక్ ఉందా లేదా చూసుకోవాలి. ఈ లేనివన్నీ కూడా నో డేటా కింద వస్తాయి కాబట్టి ఇమీడియట్గా మీరు Annadata Sukhibhava amount రావాలి అంటే మీరు ఇమీడియట్గా మీ యొక్క ఆధార్ని పట్టదారు పాస్బుక్ లింక్ చేసుకోవాలి. దాంతో పాటుగా కొంతమంది ఇన్కమ్ ట్యాక్స్ పేయర్ అనేది కూడా ఇనెలిజిబుల్ కింద వస్తుంది. అదేవిధంగా ఫ్యామిలీ మెంబర్ ఎవరైనా ఎంప్లాయర్ ఉంటే అది కూడా చూపిస్తుంది అనమాట, ఎంప్లాయర్ ఉన్నారు కాబట్టి ఇనెలిజిబుల్ అని. వీళ్ళందరూ కూడా ఏం చేయాలి ఇమీడియట్ గా మీరు, కొంతమంది డెత్ కూడా ఉన్నాయి, అంటే చనిపోయినారన్న అంటే పొరపాటుగా నమోదు చేయడం జరిగింది. వీళ్ళందరూ కూడా ఇప్పుడు డెత్ ఉన్న వాళ్ళైతే లైవ్ సర్టిఫికేట్ మీ పంచాయత్ సెక్రటరీ ద్వారా తీసుకొని ఆర్ఎస్కే ఇన్ఛార్జ్ని సంప్రదించినట్లయితే వాళ్ళు డేటాని మన గ్రీవెన్స్ మాడ్యూల్లో అప్లోడ్ చేసుకొని మీకు అర్హత సరిచేస్తారు. అదేవిధంగా ఇన్కమ్ ట్యాక్స్ పేయర్ కూడా ఇన్కమ్ ట్యాక్స్ పెట్టడం లేదు, చేయడం లేదు అన్న వివరాలని మన ఆడిటర్ దగ్గర సర్టిఫికేట్ తీసుకొని వచ్చి ఇచ్చినట్లయితే దాన్ని సరిచేస్తారు. అదేవిధంగా ఫ్యామిలీలో ఎవరన్నా ఇంకా ఎంప్లాయర్ ఉన్నట్లయితే వాళ్ళు రేషన్ కార్డులు స్ప్లిట్ అయ్యి కొత్త రేషన్ కార్డు తీసుకున్నట్లయితే మీ యొక్క రేషన్ కార్డు, పట్టదారు పాస్బుక్, ఆధార్ని ఆర్ఎస్కే ఇన్ఛార్జ్ వారికి అందజేసినట్లయితే అది కూడా గ్రీవెన్స్ మాడ్యూల్లో పెట్టి సరి చేయడం జరుగుతుంది. దయచేసి ఈ ఈ అర్హతలన్నీ ఉన్న వారు ఎవరు మిస్ అవ్వకుండా మీ యొక్క అర్హతను బట్టి మీకు అన్నదాత రావాలి అంటే ఈ కరెక్షన్స్ చేసుకొని ఇమీడియట్ గా జూలై పదమూడవ తేదీ లోపల మనం కరెక్షన్ చేసుకున్నట్లయితే మీకు అన్నదాత సుఖీభవకి ఎలిజిబుల్ అవుతారు. జూలై పద్దెనిమిదవ తేదీ ప్రభుత్వం అందజేసే ఈ యొక్క లబ్ధి మీరు పొందగలుగుతారనేసి కోరడమైంది. Thank you.